హాయ్ అండి, నేను మీ Devika. Welcome back to our channel DR Creations. Friends, video చూసే ముందు ఒక లైక్ చేయండి, కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం చేయబోయే రెసిపీ పొదినా రైస్. ఇది స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ సూపర్ టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీగా చెప్పవచ్చండి. మరి ఇంకా ఎందుకు ఆలస్యం అండి, ఈ లంచ్ బాక్స్ రెసిపీ పొదినా రైస్ని ఏ విధంగా తయారు చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు వరకు పుదీనాను తీసుకుందామండి. ఇందులోనే 5 లేక 6 వెల్లుల్లి రెమ్మలు, అరించి అల్లాన్ని కట్ చేసి వేసుకుంటున్నానండి. 5 లేక 6 పచ్చిమిర్చిని, కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్. ఈ సాల్ట్ ఇలా వేయడం వల్ల మనకి పేస్ట్ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. వీటన్నిటిని మెత్తగా పేస్ట్లా పట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇందులో గరం మసాలా దినుసులను కూడా వేయించుకుందామండి. నేను ఇక్కడ చెక్క, లవంగం, యాలకులు, జీలకర్ర, స్టోన్ ఫ్లవర్, 2 బిర్యానీ ఆకులు వేసి దోరగా వేయించుకుంటున్నానండి. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ముందుగా Ready చేసుకున్న పేస్ట్ని కూడా వేసి వేయించుకుందాం. ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి. దీనిని 2 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసి వేయించుకుందామండి. ఈ పుదీనా రైస్లో అక్కడక్కడ ఆకులు కానరావడానికి నేను ఇక్కడ కొన్ని ఆకులను వేసుకొని వేయించుకుంటున్నానండి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని 1.5 కప్పు వేసుకొని కలుపుకుంటున్నానండి. ఈ పేస్ట్ అనేది రైస్కి బాగా పట్టే వరకు కలుపుకుంటూ ఉందామండి.
చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీరను వేసి కలుపుకుందామండి మరోసారి. అంతేనండి, ఎంతో సింపుల్గా పొదినా రైస్ రెడీ. ఈ పొదినా రైస్ అనేది మీ పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ లంచ్ బాక్స్ రెసిపీగా చాలా క్విక్గా రెడీ చేసి పంపించచ్చండి. ఈ పొదినా రైస్ని అప్పటికప్పుడు రెడీ చేసుకున్న రైస్తో కానీ లేదా నైట్ మిగిలిన రైస్తో కానీ రెడీ చేసుకున్న సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీ పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీగా రెడీ చేసి పెడితే బాక్స్ ఖాళీ అవి కంపల్సరీ రావాల్సిందేనండి. అంత సూపర్ టేస్టీగా క్విక్ రెసిపీగా కూడా చేసుకోవచ్చు ఈ పొదినా రైస్ని. దీనిని ప్లెయిన్గా కానీ రైతాతో కానీ సర్వ్ చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ పొదినా రైస్ని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం DR క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.